What is Ambedkarism అని అంటే, కులము అనేటటువంటి దాన్ని మోస్ట్ సైంటిఫిక్ ఫామ్ లోపల ఇప్పటి వరకు ఎవ్వరూ చెయ్యనటువంటి ఒక అధ్యయనం చేస్తే, ఆ అధ్యయనం చేసినటువంటి మెథడాలజీ పేరు అంబేద్కరిజం. మెథడాలజీ పేరు అంబేద్కరిజం. సో అసలు మొత్తం సమాజానికే జబ్బు పట్టి ఉంటే ఆ జబ్బు ఏంటి అని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఎగ్జామిన్ చేయాలి కదా, నువ్వు పరిశోధన చేయాలి కదా, డయాగ్నసైజ్ చేయాలి కదా. డయాగ్నసైజ్ చేస్తే సమస్య ఏంటిది, సమస్యకు ఉండేటటువంటి కారణాలు ఏంటి అనేటటువంటి విషయం అర్థమవుతుంది. అయితే ఈ దేశం లోపల ఒక వ్యక్తికి లేదా ఒక సమూహానికి, ఇంకొక సమూహానికి, మరో సమూహానికి, మరో సమూహానికి, మరో సమూహానికి ఉండేటటువంటి సమస్యల పట్ల అనేక మంది మాట్లాడిర్రు, అనేక మంది ఏవో పరిశోధనలు చేసిర్రు, ఎగ్జామైన్ చేసిర్రు, డయాగ్నసైజ్ చేసిర్రు. కానీ మొదటిసారి భారతదేశపు చరిత్ర లోపల ఒక మనిషి, ఒక సమూహము, మరో సమూహం కాకుండా మొత్తం ఈ దేశంలో ఉండేటటువంటి మనిషికి ఉండేటటువంటి సమస్య ఏంటిది అనేటటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి వాడు అంబేద్కర్. First time is the man who identifies the problem of man. It's not a problem of you, me and some group of the people. It is the problem of man. అసలు మానవుడు అనేటటువంటి వాడికి ఈ దేశంలో పుడితే వాడికి ఉండేటటువంటి సమస్య ఏంటిది, ఆ జబ్బు ఏంటిది అనే దాన్ని తెలుసుకోవడం కొరకు ఈయన చేసినటువంటి ఎగ్జామినేషను, డయాగ్నసిస్ తోటి ఈ విషయము తెలిసింది.